కథాలహరి మీకు స్వాగతం పలుకుతోంది. స్నేహితులారా, మనము ఈరోజు ప్రముఖ సుప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన కట్నం లేని పెళ్లి అనే ఒక చక్కని కుటుంబ కథను విందామండి. ఈ కథ 1976 ఫిబ్రవరి నెలలో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. వాసంతికి పెళ్లి కుదిరిపోయింది. పెళ్లి కొడుకు ఇంజనీరు. ఏదో కంపెనీలో 1000 రూపాయల జీతం. బాధరబందీలు లేనివాడు. కొద్దో గొప్పో తండ్రి ఆస్తి పుచ్చుకునేవాడే గాని అతని సంపాదన మీద ఆధారపడ్డవాళ్లు ఎవరూ లేరు. పెళ్లి కొడుకు యోగ్యతలన్నీ విన్న అందరూ వాసంతి అదృష్టాన్ని పొగిడినవారే. చదువుకున్నవాడు, పెద్ద ఉద్యోగస్తుడు, గొప్ప కుటుంబం. ఎంత కట్నం అడుగుతారో ఏమిటో, తోగగలమో లేమో అని బెంగ పెట్టుకున్నారు ఆడపిల్లవాళ్లు. కాని మగపెళ్లి వారింటికి వెళ్ళి అన్ని విషయాలు మాట్లాడి వచ్చిన వెంకట్రామయ్య గారు మొహం కలకలలాడిపోతుండగా ఆనందంగా మగపెళ్లివారు కట్నం అక్కర్లేదన్నారని చెప్పగానే అందరూ తెల్లపోయారు ఒక్క క్షణం. ఆ తర్వాత సంతోషంతో అందరి మొహాలు వికసించాయి. వాసంతి అదృష్టాన్ని ముక్త కంఠంతో ప్రశంసించారు. నిజంగా అసలు కట్నం వద్దన్నారటండి? ఇంకా పూర్తి నమ్మకం కుదరక కామాక్షమ్మ ఆరా తీసింది, అసలేం జరిగిందో చెప్పండి అంటూ. నిజంగానూ అబద్ధంగానూ ఏమిటి, వద్దన్నారని చెప్పాగా. పాపం వియ్యంకుడు గారు ఎంత మంచివారంటే, అయ్యా మా పెద్దమ్మాయికి 15,000 కట్నం ఇచ్చిన మాట నిజమే, కానీ ఇప్పుడు రిటైర్ అయ్యాను, రెండో పిల్లకి అంత ఇచ్చుకోగల స్థితిలో లేను అనగానే, నేను మిమ్మల్ని కట్నం అడగలేదు కదండీ అన్నారు చిరునవ్వుతో. తెల్లపోయాను నేను. మాకేం కట్నాలు అక్కర్లేదు, ఎటొచ్చి ఆడవాళ్లు సరదా పడతారు కనుక అత్తగారు ఆడబిడ్డల లాంఛనాలు మీ శక్తి కొద్దీ జరిపించండి చాలు, ఏదో మీకున్న దానిలో ఓ రోజు పెళ్లి జరిపించండి చాలు అన్నారే. నిజంగా ఆయన దేవుడే అనిపించిందే ఆ క్షణంలో. ఈనాడు ఇలాంటి వారు ఉన్నారంటే ఇదంతా మన అదృష్టం, ముఖ్యంగా వాసంతి అదృష్టం అనుకో అన్నారు వెంకటరామయ్య గారు ఆనందంగా తబ్బిబ్బవుతూ. వాసంతి పెళ్లి ముహూర్తం మరీ నెలకే కుదిరింది. ఇంట్లో పెళ్లి పనులు, బజారు పనులు, పెళ్లి హడావిడి ఆరంభమైంది. కట్నం లేదు, పిల్లకి కాస్త బంగారమన్నా పెట్టకపోతే ఏమనుకుంటారోనండి. బొత్తిగా మెడలో కాసున్నర గొలుసు, 2 జతల గాజులతో కన్యధార పోస్తే ఏం బాగుంటుందండి. ఓ 3,000 పెట్టి నెక్లెస్ సెట్టు పెడదాం అంది కామాక్షమ్మ. ఆ మాట సబబే అనిపించింది వెంకటరామయ్య గారికి. కట్నం ఎలాగూ వద్దన్నారు, బట్టలు కాస్త ఖరీదువి పెట్టాలి సుమండి. అప్పగింతలకి కుటుంబానికి అంతటికీ పట్టుబట్టలు పెడదాం మరో ప్రతిపాదిక.
తల ఆడించారు వెంకట్రామయ్య గారు. పాపం లాంఛనాలొకటి చాలన్నారు. బొత్తిగా ఆడపడుచులకి అత్తగారికి 116లిస్తే బాగుంటుందా అమ్మా? పెద్ద కూతురు చిన్న సందేహం. అవునవును అనుకున్నారందరూ. అత్తగారికి 500, ఇద్దరు కూతుళ్ళకి 500, 1000 రూపాయలు లాంఛనాలకి కేటాయించారు. వెండి కంచం చెంబైనా ఇవ్వటం లేదు మనం అల్లుడికి. 2-3 మంచి సూట్లు కుట్టిద్దాం నాన్నా, పెద్ద కొడుకు సలహా. ఉంగరం మాత్రం చేయించాలి సుమండి, చిన్నమిత్తు బంగారం పెట్టి తీరాలి అల్లుడికి. కట్నం వద్దన్నారు. బొత్తిగా పానకం బిందెలు ఇత్తడివి ఇస్తే బాగుండదేమో, స్టీలువి కొందాం. కట్నం ఖర్చు లేదు, అక్కయ్య కంటే మంచి చీరలు కొనుక్కుంటాను నేను, పెళ్లి కూతురు తెగేసి చెప్పింది. 1000 రూపాయలు చీరలకి శాంక్షన్ చేశారు అందరూ. నాన్న, వాళ్ళింట్లో అందరూ పెద్ద ఉద్యోగస్తులు, ఫారెన్ రిటర్న్స్. పెద్ద కూతురు డాక్టరు, మొగుడు ఫారెన్ రిటర్న్డ్, కొడుకు 2000 రూపాయల జీతగాడు. పెద్ద కోడలు సరే సరి, పెద్ద కుటుంబంలోంచి వచ్చింది. అబ్బో, వాళ్ళింట్లో అంతా మోడర్న్గా ఉంటారు. భోజనాలకి టేబుల్ మీల్స్ అరేంజ్ చేస్తే బాగుంటుంది. కింద కూర్చోరు వాళ్ళు, పెద్ద కొడుకు చెప్పేశాడు. వాళ్ళుండేది 3 పూటలు, మనం కక్కుర్తి పడకుండా 4 రకాల స్వీట్సు హాట్సు చేయించాలి. నలుగురు వంట వాళ్ళని మంచి వాళ్ళని కుదర్చండి, కామాక్షమ్మ ఆర్డర్ జారీ చేసింది. నలుగురు వడ్డన వాళ్ళని కూడా మాట్లాడండి నాన్న. ఊరికే వాళ్ల ముందు మనం వడ్డన వాళ్ళలా వడ్డించుతే తేలికైపోతాం. పెద్ద కూతురు. విడిది అంటూ ఏదో 2 గదులు ఇస్తే బొత్తిగా బాగుండదు. కింద పడుకోబెట్టడం ఏం బాగుంటుంది? ఏదన్నా గెస్ట్ హౌస్ చూద్దాం నాన్న, లేదంటే హోటల్లో రూమ్స్ బుక్ చేద్దాం, 3 పూటలే కదా. చిన్న కొడుకు అన్నట్టు, ఏమండోయ్, ప్రయాణం ఖర్చులు ఒకవైపు ఇవ్వటం మన రివాజు. వాళ్ళు అడగలేదు కదా అని ఎగగూడితే మనసులో ఏమనుకుంటారో అది మాత్రం మర్చిపోకండి. ఒరే బాబూ, తీరా వేళకి దొరకపోవచ్చు, ముందుగానే మంచి కళ్యాణ మండపం రిజర్వ్ చేయించుకోవాలి. ఆ పని చూడు. బొత్తిగా ఇంత చిన్న ఇంట్లో పెళ్లి చేస్తే దర్జాగా ఉండదు. వెంకట్రామయ్య గారు ఆ పని పెద్ద కొడుక్కి పురమాయించారు. పెళ్ళైన వెంటనే పిల్లని తీసుకువెళ్ళిపోతామన్నారు కాపురానికి. కట్నం ఎలాగూ లేదు గనుక దాని కాపురానికి కావలసినవి 4 కొనియాల్సిందే. వెండి కంచం చెంబు వద్దన్నారు కనుక ఆ డబ్బు పెట్టి స్టీలు సామాను కొనేద్దాం. అలకపాన్పు లేదు కనుక రేడియో అమ్మాయికిచ్చేసి పంపితే సరి. ఫర్నిచర్కి ఓ 2000 ఇచ్చేద్దాం. ఏం కొనుక్కుంటారో వాళ్ళిష్టం. అప్పుడు టైం ఉండదు. ముందే 2 డన్లప్ పరుపులు కొనండి. కామాక్షమ్మ లిస్టు చదివి ఆర్డరు జారీ చేసింది. మొత్తానికి ఇంట్లో అందరి సలహాలు ఆచరణలోనికి వచ్చాయి. పెళ్లి రోజు రానే వచ్చింది. అట్టహాసంగా ఆడంబరంగా వాసంతి పెళ్లి ధూమ్ధామ్గా జరిగిపోయింది. వియ్యాల వారందర్నీ ప్రతిక్షణం కనిపెడుతూ ఏ లోటు రాకుండా సకల మర్యాదలు జరిపించారు ఆడపెళ్లివారు. నెస్కేఫే కాఫీ, పూటకు 2 రకాల టిఫిను, 4 రకాల వంటలు, స్వీట్సు, అడుగడుగునా కూల్ డ్రింక్సు, టేబుల్ మీల్సు, పెద్ద గెస్ట్ హౌసు అంతా విడిదిగా ఏర్పాటు.
వేడినీళ్లు చన్నీళ్లు, ఇది లేదు అది లేదు అని అనకుండా ఆడపెళ్లివారు చేసిన ఏర్పాట్లు చూసి చాలా మెచ్చుకున్నారు మగపెళ్లివారు. ఏ అలకలు గొడవలు లేకుండా చాలా బాగా జరిగిపోయింది. ఎంతైనా కల్చర్డ్ ఫ్యామిలీ అనుకున్నారు ఆడపెళ్లివారు. ఫెలఫెల ఉదయం పెళ్లి, సాయంత్రం రిసెప్షను గ్రాండ్గా జరిగాయి. తెల్లారి పెళ్లివారంతా వెళ్ళిపోయారు. ఆ మర్నాడు ఉండి పెళ్లికొడుకు వాసంతిని తీసుకువెళ్ళాడు. మిఠాయి ఉండలు చలిమిడి చేసి స్టీలు సామాను ప్యాక్ చేయించి డన్లప్పులు, బాంబే డైయింగ్ దుప్పట్లు, 2 పెట్టెల నిండా చీరలు, రేడియో, ప్రజెంటేషన్లు, సామాన్లు 2 పెట్టెలు, ఫర్నిచర్కి 2000 రూపాయల చెక్కుతో వాసంతిని కన్నీళ్లతో కాపురానికి సాగనంపారు అందరూ. పెళ్లివారు వెళ్ళాక ఆడపెళ్లివారు కాళ్ళు చేతులు చలిమిడి ముద్దయ్యి కదల్లేక 4 రోజులు పడకేసి రెస్ట్ తీసుకున్నారు. వెళ్లవలసిన సామాన్లు వెళ్ళి, చేర్చవలసిన కుర్చీలు బల్లలు చేర్చి, చెల్లించాల్సిన డబ్బులు చెల్లించి ఇల్లు యథాప్రకారం అయ్యాక వెంకట్రామయ్య గారు సావకాశంగా బిల్లులు లెక్కలు ముందేసుకుని కూడికలు తీసివేతలు ఆరంభించారు. ఎన్నిసార్లు కూడినా ఎన్నిసార్లు తీసివేసినా 15,000 కట్నమిచ్చి చేసిన పెద్ద కూతురు పెళ్లి ఖర్చు 22,000. దమ్మిడి కట్నం లేని చిన్న కూతురు పెళ్లికి 25,000 ఎలా అయిందో తెలియక లెక్కలు ఎక్కడ తప్పు అని వెంకట్రామయ్య గారు పాపం లెక్కలు చేస్తూనే ఉన్నారు. ఇంకా ఈ కథ సమాప్తమండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త కథతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.